మంత్రి కందుల దుర్గేష్ తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని భద్రావతి సమేత భావన ఋషి స్వామివారిని దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే మొక్కులు చెల్లించుకున్నారు. రాష్ట్ర ప్రజలకు స్వామివారి ఆశీస్సులుండాలని కోరుకున్నట్లు మంత్రి తెలిపారు. మరోవైపు కందుల దుర్గేష్ భారీ మెజార్టీతో గెలుపొందడంతో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో 1000 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు.
అన్నా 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 కెమెరా ఇంత కొద్దిగా జరగండి.
వేదాహమేవ పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపస్తవానే సర్వాణి రూపాన్ని విచక్ష నామాని విగోదాస్తే.
కూటమి గెలుపు కోసం ఈ సంక్షేమ సంఘం వారు చేసిన కృషి మరువలేనిది. ముఖ్యంగా ప్రసాద్ గారి నేతృత్వంలో పట్టణంలో ఉన్నటువంటి పద్మశాలి సోదరులందరూ, సోదరిమణులందరూ కూడా పెద్ద ఎత్తున మా కూటమికి సపోర్ట్ చేసి మేమెంత ఘన విజయం సాధించడానికి ప్రధాన కారకులైనందుకు వారికి కూటమి తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రచార కార్యక్రమాల్లో కానీ ప్రజల్ని జాగృతం చేసి కూటమి వైపు ఆకర్షితుల్ని చేసే విషయంలో కానీ ప్రసాద్ గారు కానీ ఆయన సహచరులు కానీ చేసినటువంటి కృషి మరువలేనిది. దాంతోపాటు వారు ఎంతగా ఈ కూటమి విజయం సాధించాలని కోరుకున్నారంటే, ఇవాళ నేను ఎమ్మెల్యేగా నెగ్గితే 1000 కొబ్బరికాయలు శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి స్వామి వారికి సమర్పించుకుంటాం అనేటువంటి మాటతోటి ఇప్పుడు 1000 కొబ్బరికాయలను కూడా కొడతా ఉన్నారు.